అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు ముందు, ఎన్నికల తర్వాత రాజకీయ ప్రేరేపిత దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఎలక్షన్ కమిషన్ భద్రతా వైఫల్యాలపై స్పందిస్తూ కొందరు పోలీసు అధికారులను సస్పెండ్ చేయడం, మరికొందరిని బదిలీ చేయడం చూస్తూనే ఉన్నాం. ఆంధ్రప్రదేశ్లో నెలకొన్న ఉద్రిక్త పరిస్థితులను వేగంగా అదుపులోకి రావాలని, ఆ దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుకుందాం. అయితే ఎన్నికల ప్రచారంలో భాగంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిపై జరిగిన రాయిదాడి చుట్టూ జరిగిన రాజకీయాన్ని ప్రజలు అప్పుడే మర్చిపోయి ఉండరు. ఈ రాయిదాడిని జగన్ గారిపై హత్యాయత్నంగా వైసీపీ నేతలు చెప్పగా, అదొక డ్రామాగా ప్రతిపక్ష నేతలు అప్పట్లో చెప్పడం జరిగింది. కొన్ని రోజుల తర్వాత జగన్ గారిపై రాయిదాడి ఘటనలో కొందరు అనుమానితులను అరెస్టు చేసిన వారిలో ఒకరిని ప్రధాన అనుమానితుడిగా భావించి కోర్టు ముందు హాజరుపరచడం, జ్యుడిషియల్ కస్టడీ విధించడం తెలిసిందే. అయితే ఆ తర్వాత రాయిదాడి ఘటనపై పోలీసులు జరిపిన విచారణపై కానీ, సేకరించిన ఆధారాలపై కానీ, అలాగే కస్టడీలో ఉన్న అనుమానితుడి యొక్క పూర్వాపరాలు కానీ ఎక్కడా అధికారులు వెల్లడించింది లేదు. ఎన్నికల హడావిడిలో అసలు జగన్ గారిపై రాయిదాడి కేసు ఏమైందనే ఆలోచన లేకుండా పోయింది. దాదాపు నెల రోజులుగా కస్టడీలో ఉన్న అనుమానితుడు రాయిదాడిపై ఏదైనా సమాచారం వెల్లడించాడా లేదా అనేది ఇప్పటికైతే తెలీదు. గతంలోనూ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు కోడికత్తి కేసులో అరెస్టైన వ్యక్తి దాదాపు ఐదు సంవత్సరాల తర్వాత కానీ జైలు నుండి విడుదల కాలేదు. అయినప్పటికీ కోడికత్తి కేసులో ఎలాంటి పురోగతి ఉందో ప్రజలకు తెలిసిన విషయమే. అలాంటి పరిస్థితులు మళ్ళీ ఇప్పుడు జగన్ గారిపై రాయిదాడి కేసులో పునరావృతం కాకుండా త్వరితగతిన విచారణ జరిపి కుట్రకోణం రుజువైతే తగిన చర్యలు తీసుకోవాలని కోరుకుందాం.